హాయ్ అండి, ఈరోజు మనం డైలీ చేసుకునేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా palli chutney చేసుకోబోతున్నాం. ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ పల్లీలు తీసుకున్నానండి ఒక కప్పు. అందులోనే చిన్న ముక్క ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇలా ఆరేడు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. అందులోనే మనం ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒకటంటే ఒకటి వెల్లుల్లిపాయ వేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్ పుట్నాల పప్పులు వేసుకుందామండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన తీసుకొని మిక్సీ జార్ వేసుకుందామండి. మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇదంతా మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. మెత్తగా రుబ్బి పక్కన తీసుకొని పెట్టుకొని అందులోనే మనం మిక్సర్లో వాటర్ వేసి మన కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనికి తాలింపు పెట్టేసుకుందాం. ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఇలా సింపుల్గా తాలింపు సింపుల్గా తాలింపు పెట్టుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఏ టిఫిన్లోకైనా.